Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి మన సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు మరి కాసేపట్లో ఈ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. తర్వాత ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి rythu bharosa పథకానికి సంబంధించి కీలకమైన ప్రకటన అయితే చేశారంటే, rythu bharosa కింద ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక రైతులందరికీ కూడా ఈ వానాకాలం సీజన్ కూడా ముగిసే సమయం ఆసన్నమైంది. ఈలోపే రైతులందరికీ కూడా ఈ rythu bharosa పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేయాలని నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు అనమాట. ఇప్పటికే రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇక ఈ rythu bharosa కంటే ముందే మరొక పథకానికి సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి పదివేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది కదా, దయచేసి ప్రతి ఒక్కరు కూడా మనసున్న ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ ను మీ ఫోన్ పే ఓపెన్ చేసి స్కాన్ చేయండి. స్కాన్ చేసి మీ ఫోన్ పే ద్వారా పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, సహాయం చేయట్లేదు. దయచేసి ఎంతో మందికి ఎన్నో రకాలుగా మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. తప్పకుండా మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా మీ సహాయం చాలా ఉపయోగపడుతుంది కూడా నాకు. ఎన్నో రూపాయలు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అందులో అలాంటి వికలాంగుడికి తప్పకుండా మీరు సహాయం చేయాలి. సహాయం చేసే టైం వచ్చింది కాబట్టి అడుగుతున్నాను, తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు వీడియోని మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారం మీకు తెలుస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకొని, వీడియో కిందనే ఉంటుంది సబ్స్క్రైబ్ బటన్, సబ్స్క్రైబ్ చేసుకుని బ్లాక్ కలర్ లో ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కితే మళ్ళీ పక్కన గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడమే మాత్రం కాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో చాలా మంది పాపం ప్రజాపాలనలోనే ఈ యొక్క మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం కొన్ని లక్షల మంది రైతన్నలు ఈ యొక్క rythu bharosa పథకానికి అయితే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక rythu bharosa పథకానికి దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఇక గతంలో చూసుకుంటే గత ప్రభుత్వం రైతు బంధు అనే పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా వానాకాలంలో ఐదు వేల రూపాయలు ఎకరానికి, ఇక మనకు యాసంగిలో ఎకరానికి ఐదు వేలు, మొత్తం ఒక ఎకరానికి పదివేల రూపాయలు ఇచ్చేవారు. ఇక రోజుకు ఒక ఎకరం చొప్పున పెంచుకుంటూ ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఇలా పది, ఇరవై, ముప్పై, నలభై ఎకరాల వరకు కూడా మనకు ఈ రైతు బంధు సాయాన్ని అందించేవారు అనమాట. ఇక మన కొత్త ప్రభుత్వం అయితే అధికారంలోకి రాకముందు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయితే కీలక ప్రకటన అయితే జారీ చేశారండి. కేవలం భూస్వాములకు ఈ డబ్బులు అవసరం లేదు, rythu bharosa మనకు రైతు బంధు స్థానంలో rythu bharosa పథకాన్ని తీసుకొస్తాం, కేవలం పంటలు సాగు చేసేటువంటి రైతులకు మాత్రమే ఈ పంట పెట్టుబడిని అయితే అందిస్తామని నిర్ణయం తీసుకుని ఇక రైతులకైతే మనకు చాయిస్ ఇచ్చారనమాట. ఇక రైతన్నులందరూ కూడా మీరు ఎన్ని ఎకరాల వరకు కూడా ఈ యొక్క rythu bharosa సాయాన్ని అందించాలని రైతులను అడిగి తెలుసుకుని రైతులు ఇచ్చినటువంటి ఆ మనకు వారు చెప్పినటువంటి మాట ప్రకారమే, అంటే ఇన్ని ఎకరాలకు మాకు డబ్బులు ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంలో రైతులందరూ కూడా ఒక ఎకరం నుంచి పది ఎకరాల వరకు కూడా ఈ rythu bharosa సాయాన్ని అందిస్తే బాగుంటుందని సీఎం గారికి అయితే చెప్పడం జరిగింది. ఇక రైతులు ఇచ్చినటువంటి సూచనల మేరకే మన సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులందరికీ కూడా ఈ rythu bharosa పథకాన్ని విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక rythu bharosa కింద ఒక్కో రైతుకు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ rythu bharosa సాయాన్ని అందించాలని నిర్ణయం తీసుకున్నారనమాట. ఇక కేవలం మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మాట్లాడుతూ కేవలం పంటలు సాగు చేసిన వారికి మాత్రమే పైసలు ఇస్తాం, ఇప్పటికే డేటా అనేది నమోదు చేస్తూ ఉన్నారు వ్యవసాయ అధికారులు. ఇక వ్యవసాయ అధికారులు ఇచ్చేటువంటి డేటా ప్రకారం కేవలం పంటలు ఎవరైతే సాగు చేస్తారో ఆ రైతులకు మాత్రమే ఈ యొక్క పంట పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తామని కూడా ఆయన హామీ ఇచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ విధంగా కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో అంటే అర్హత ఉండి ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారికి, అలాగే గతంలో రైతు బంధు కింద గత ప్రభుత్వం నుంచి రైతు బంధు డబ్బులు పొందుతున్న వారికి వారందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క rythu bharosa పథకాన్ని అమలు చేస్తామని, కేవలం ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పది ఎకరాలకు డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా యొక్క పంట పెట్టుబడి సాయాన్ని అందిస్తామని ఈ వానాకాలం సీజన్కు సంబంధించి దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు అవసరం అవుతాయని కూడా అంచనా వేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వారు వేసినటువంటి అంచనా ప్రకారం రైతులందరికీ కూడా ఈ యొక్క rythu bharosa ద్వారా మనకు డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. ఈ rythu bharosa పథకం ద్వారా డబ్బులు వేయడమే కాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా పంట నష్టపరిహారానికి సంబంధించి కూడా ఎప్పుడైనా రైతుల పంటలు నష్టపోతే ఆ పంట నష్టపరిహారానికి సంబంధించి కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక రెండు ఒకేసారి అంటే పంట నష్టపరిహారం కింద పదివేలు, ఈ rythu bharosa కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందలను ఒకేసారి విడుదల చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు.
ఈ నెల ఇరవై ఎనిమిది పైన రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తామని కూడా వారు మాట అయితే ఇవ్వడం జరిగిందనమాట. కాబట్టి ఈ విధంగా rythu bharosa ద్వారా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ప్రభుత్వ సాయం అయితే అందుతుంది. ఇక ఈ డబ్బులే కాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం కూడా కీలక ప్రకటన జారీ చేసిందండి. ఇక కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి హామీ మేరకు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఏడాది కూడా సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంది. అంటే నాలుగు నెలలకు ఒక విడత చొప్పున పన్నెండు నెలల కాలంలో మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను, విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలు అయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా రైతన్నలకైతే అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే రైతులందరికీ కూడా మనకు పదిహేడు విడతల పిఎం కిసాన్ డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక రైతులకు ఎవరికైనా జమ కాకుండా ఉంటే కూడా వారు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే కూడా డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉందన్నమాట. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా అర్హత ఉండి పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వం పద్దెనిమిదో విడత నిధులను కూడా విడుదల చేయబోతోంది. ఇక ఈ పద్దెనిమిదో విడత కింద మరొకసారి రైతుల ఖాతాల్లోకి రెండు వేల రూపాయలను విడుదల చేయాలని కూడా నిర్ణయం తీసుకుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పిఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా మనకు ఇదే నెలలో లేకపోతే వచ్చే నెలలో తప్పకుండా ఈ యొక్క రైతులకైతే rythu bharosa పథకం కింద మనకు డబ్బులతో పాటు పిఎం కిసాన్ పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయల నిధులను కూడా విడుదల చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఒకేసారి రెండు లేదా మూడు పథకాల డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రైతన్నలను ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నాయన్నమాట. ఇక వానాకాలం సీజన్ కూడా ముగుస్తుంది కాబట్టి ఆలోపు ఈ డబ్బులను విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రైతులకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను.